రేపే sanivaram. Repu sanivaram rojuna ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం cheste చాలు, ika అప్పుల సమస్యలు అస్సలు ఉండనే ఉండవు.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
అంతేకాదు, ఇక మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కనుక sanivaram రోజున పిండి దీపాలను తమలపాకు పైన ఏడు వెలిగించాలి. ఏడు లేదా మూడు పిండి దీపాలను స్వామివారి పటం ముందు వెలిగిస్తే గనక ఖచ్చితంగా వారి యొక్క దశ మారుతుంది. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా స్వామివారిని పిలుస్తూ ఉంటారు. ఇక ఐదు రూపాయలతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. స్వామివారికి sanivaram అంటే చాలా ఇష్టం. అందువల్ల sanivaram రోజుల్లో ఎలాంటి పరిహారాలు చేసినా, ఏ పూజలు చేసినా ఖచ్చితంగా అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, మన దరిద్రాన్ని కూడా ఖచ్చితంగా తొలగిస్తాయి. మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. ఆ చెడు శక్తుల కారణంగా మనం డబ్బుని సంపాదించలేము. మన సంపాదనను ఆ చెడు శక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. కనుక మనం ఎప్పుడూ కూడా జీవితంలో ఎదగలేము. మరి ఇలాంటి మన ఎదుగుదలను ఆపేటటువంటి దుష్ట శక్తులు కావచ్చు, చెడు శక్తులు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లోకి డబ్బు అనేది పుష్కలంగా రావాలి అన్నా, ఇక ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి మనకి డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా, డబ్బు అనేది పుష్కలంగా ఉండాలి అన్నా, డబ్బు సమస్యలు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా రేపు sanivaram రోజున కేవలం ఐదే ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. నమ్మకంతో చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. మంచి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం రావాలి అనేటటువంటి నమ్మకంతో చేయండి. అయితే మరి రేపు sanivaram రోజున తప్పకుండా స్వామివారికి తులసి మాలను సమర్పించి ఐదు తమలపాకుల పైన ఐదు పిండి దీపాలను వెలిగించండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ. తర్వాత ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు చేయండి. ఇక ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగానే చేయండి, అప్పుడే మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. ఒక గాజు పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ దొడ్డు ఉప్పుని తీసుకోండి. అందులో ఐదు రూపాయల కాయిన్ని పెట్టండి. తర్వాత దానిని ఎవరు చూడని రహస్యమైన ప్రదేశంలో పెట్టండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఐదు రూపాయల కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా ఉప్పుని మనం ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం వల్ల అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక డబ్బు దూసుకు వస్తుంది. తెలుసుకున్నారు కదా, Repu sanivaram రోజున ఐదు రూపాయలతో ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం వల్ల పూర్తి మీ దశ అనేది మారుతుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.